గోదావరిఖని లక్ష్మీనగర్ లోని దుర్గా భవానీ పూజా స్టోర్ లో సోమవారం రాత్రి అగ్ని ప్రమాదం సంభవించింది. భారీగా చెలరేగిన మంటలతో షాప్లోని వస్తు సామాగ్రి దగ్ధమయ్యాయి. గోదావరిఖని మున్సిపల్ కాంప్లెక్స్ వెనకాల గల శ్రీ దుర్గా భవానీ పూజా స్టోర్స్ లో సోమవారం రాత్రి పది గంటలకు అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. ఈ ప్రమాదంలో షాప్లోని వస్తువులు, సామాగ్రి దాదాపుగా కాలిపోయింది. ఈ దుర్ఘటనపై షాప్ యజమాని శుద్ధ రాజయ్య మాట్లాడుతూ, రోజులాగానే రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి షాప్ బంద్ చేసి ఇంటికి వెళ్లిపోయామని తెలిపారు. షాప్ నుండి పొగలు వస్తున్నాయని ఇరుగు పొరుగు వారు ఫోన్ చేయడంతో వచ్చి చూసేసరికి మంటలు అంటుకొని షాప్ లో ఉన్న సామానంతా దగ్ధమైందని ఆవేదన వ్యక్తం చేశారు. చుట్టుపక్కల వారి సహాయంతో మంటలు ఆర్పామని, షాపులోని అరవై శాతం సామాను కాలిపోయిందని తెలిపారు. శ్రావణ మాసం సందర్భంగా స్టాకు తెచ్చి పెట్టుకోవడంతో భారీగా ఆస్తి నష్టం సంభవించినట్లు చెప్పారు.
దుర్గాభవాని పూజ స్టోర్ యజమాని నేను. రోజులో భాగంగానే నిన్న కూడా తొమ్మిదిన్నరకు షాప్ బంద్ చేసి ఇంటికి పోవడం జరిగింది. అన్నం తింటున్నాను. అంతనే పక్కన షాపు వాళ్ళు ఫోన్ చేశారు, మీ షాప్ నుండి పొగలు వస్తున్నాయని. హడావుడిగా షాప్ కాడికి వచ్చి షట్టర్ లేపేసరికి మీటర్ నుండి షార్ట్ సర్క్యూట్ అయినట్టు పొగలు వచ్చినాయి. విపరీతమైన మంటలు చెలరేగడం జరిగింది. స్థానికుల సహాయంతో, ముందు ఎదురుగా కిరాణా షాప్ వాళ్ళు బోర్ నుండి వాటర్ సప్లై చేయడం వల్ల స్థానికులతో మంటలు ఆపుకోవడం జరిగింది. చాలా ఇబ్బంది అయిపోయింది. శ్రావణ మాసం సందర్భంగా వివిధ రకాల పూజా వస్తువులు తీసుకొచ్చి షాప్లో పెట్టడం జరిగింది. షాప్ షార్ట్ సర్క్యూట్ తోటి ఈ విధమైన షాప్ కాలిపోయిందని భావిస్తున్నాను.
దీనిపైన
చాలా ఆస్తి నష్టం జరిగింది సార్. మూడు మూడు నుంచి నాలుగు లక్షల రూపాయల ఆస్తి నష్టం జరిగి ఉంటుందని అందాజ ఉన్నది. ఇంకా అదృష్టం బాగుండి పక్క షాపులకి ఇట్లా ఏం కాలేదు. తొందరనే స్థానికులందరూ సహాయం చేశారు. వారి సహాయంతో బయట పడ్డా సార్. లేదంటే ఇంకా నాలుగైదు షాపులు కూడా దగ్ధమయ్యే అవకాశం ఉంది.
ఇందులో భాగంగా నూనె.
ఇందులో ఆయిలు,
కర్పూరం.
కర్ప కర్పూరం, ఆయిలు, ధూప్ స్టిక్స్ అవి ఇవి ఉండే. అవి మొత్తం మంటలో కాలిపోయినాయి సార్.